హలో హాయ్ అండి, welcome back to New Golden Properties. ఈరోజు మనం కంచికచర్లలో ఒక ఆక్షన్ ప్రాపర్టీ అయితే తీసుకొచ్చామండి. ఈ ఆక్షన్ ప్రాపర్టీ వచ్చేసి కంచికచర్ల ఊళ్ళో మనకు దీక్ష డిగ్రీ కాలేజ్ పక్కన అయితే వచ్చిందండి. ఈ అడ్రస్ వచ్చేసి మీకు కంచికచర్ల నుంచి మధిర వెళ్ళే రోడ్లో గొట్టుముక్కల రోడ్ అంటారండి దాన్ని. అక్కడైతే మనకు ఈ ఆక్షన్లో ఈ ప్రాపర్టీ అయితే వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు చూడండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు నూట నలభై ఆరు చదరపు గజాలు స్క్వేర్ యార్డ్ అనమాట అండి. నూట నలభై ఆరు స్క్వేర్ యార్డ్ కలిగిన సెమీ కన్స్ట్రక్షన్ ఇండివిజువల్ హౌస్ అయితే మనకు అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు తూర్పు ఫేస్లో అయితే వచ్చింది. ఈ ప్రాపర్టీ సెమీ కన్స్ట్రక్షన్ అండి. ఈ ప్రాపర్టీ అయితే తూర్పు ఫేస్లో వచ్చింది. ఈ ప్రాపర్టీకి గ్రౌండ్ ఫ్లోర్లో మనకు టూ బెడ్రూమ్స్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు, కానీ ప్లాస్టింగ్ వగేరా ఏమీ జరగలేదండి. మొత్తం ఎటువైపు అటు ఆగిపోయి ఉంది కన్స్ట్రక్షన్. ఇది ఏంటంటే ఈ ప్రాపర్టీలో మనకు నీళ్ల బోర్ కూడా వేసి ఉందండి. తర్వాత ఇది ఈస్ట్ ఫేస్లో వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి ఫ్రంట్ ఆఫ్ the road వచ్చేసి ముందు అయితే ఇరవై అడుగుల రోడ్ అయితే వచ్చింది. ఇరవై అడుగుల రోడ్ అయితే ఫ్రంట్ ఆఫ్లో వచ్చిందండి. Total S F T one forty six square yard. ఈ ప్రాపర్టీ అయితే మనకు బ్యాంక్ ఆక్షన్లో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇరవై ఐదు లక్షలకి అయితే మనకు ప్రాపర్టీ అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఈ ప్రాపర్టీ ఎవరైనా కావాలి అనుకునే వాళ్ళు దయచేసి మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించగలరు. ఈ ప్రాపర్టీ అయితే మీకు తక్కువ బడ్జెట్ అండి. Semi construction G plus one అండి. బ్యాంక్ ఆక్షన్లో పట్టా పట్టానే మొత్తం డాక్యుమెంట్ పట్టాతోనే వచ్చిందండి. మాకు లీగల్ లీగల్ మొత్తం వెరిఫికేషన్ చేసి మీకు బ్యాంక్లో అయితే అప్పచెప్తారు. ఇప్పుడు మనం అయితే గ్రౌండ్ ఫ్లోర్ చూసేసామండి. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాం. ఫస్ట్ ఫ్లోర్లో అయితే మీకు ఓన్లీ పైన స్లాబ్ వరకే కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిందండి. ఇంకా మీకు రూమ్స్ కానీ ఏమీ లేవండి. జస్ట్ ఓపెన్గా పిల్లర్స్ మీద స్లాబ్ వేసి ఉన్నాయి. చూసారండి, ఇది మొత్తం స్లాపు. పిల్లర్ అయితే బాగానే ఉందండి. ఇది మొత్తం బాగానే కన్స్ట్రక్షన్ చేశారు. ప్రజెంట్ అయితే వాళ్ళకి నీడ్ ఫర్ మనీ అండి. అందుకనే బ్యాంక్ ఆక్షన్లో అయితే బ్యాంక్ టేక్ ఓవర్ తీసేసుకుంది. ఈ ప్రాపర్టీ అయితే సంబంధించిన పూర్తి వివరాలు మీకు మా నెంబర్కి కాంటాక్ట్ అయితే మీకు మొత్తం మేము డాక్యుమెంట్తో సహా మీకు మొత్తం వివరించి చెప్తామండి. ఇదైతే కంచికచర్లలో దీక్షా డిగ్రీ కాలేజ్ పక్కన అనమాట అండి. దీక్షా డిగ్రీ కాలేజ్ పక్కన అయితే ప్రాపర్టీ అండి. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్ అంటే ఫస్ట్ ఫ్లోర్ పైన టాప్ ఫ్లోర్ అనమాట అండి. ఇది చుట్టూ పహరీ గోడలు కానీ సరౌండింగ్స్ కానీ ఏమీ లేవు, జస్ట్ ఓపెన్గా ఉన్నాయి, సెమీ కన్స్ట్రక్షన్. ఈ ప్రాపర్టీ అయితే మీకు తక్కువ రేట్ అండి, ఇరవై ఐదు లక్షలు మాత్రమేనండి. ఈ నెలాఖరి వరకే టైం అండి. ఈ ప్రాపర్టీ మనకు బ్యాంక్ ఆప్షన్ ద్వారా అయితే వచ్చింది. అదిగోండి, అది డిగ్రీ కాలేజ్ అండి. ఇది మొత్తం చూసారా, సరౌండింగ్స్ మొత్తం ఇల్లు అనమాట. అది డిగ్రీ కాలేజ్. అదిగో నేషనల్ హైవే కనపడుతుందండి. ఈ నేషనల్ హైవే మనకు హైదరాబాద్ రోడ్ అనమాట అండి. ఇది ఊరు బయటే కనపడిద్ది కానివ్వండి, ఇది హైదరాబాద్ హైవే. ఇది వచ్చేసి డిగ్రీ కాలేజ్ అండి. ఇది సరౌండింగ్స్ ఇల్లులు ఇప్పుడిప్పుడే అయితే కన్స్ట్రక్షన్ అయితే జరుగుతున్నాయి. ఎదురైతే front of the twenty feet road. ఇది మొత్తం ప్రాపర్టీ మనకు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్కి వచ్చింది. కంచికచర్ల మండలం గొట్టు.